Welcome to M G nine news. కోసిగిలో మట్కా బీటర్ల అరెస్ట్. కోసిగిలో విజృంభిస్తున్న మట్కాకు పోలీసులు బ్రేక్లు వేశారు. నలుగురు మట్కా బీటర్లను అరెస్టు చేసి కోసిగిలో అక్రమార్కులకు హడల్ పుట్టించారు. వివరాల్లోకి వెళ్తే కర్నూలు జిల్లా ఎస్పీ మరియు ఎమ్మిగనూరు డీఎస్పీ ఉపేంద్రబాబుల ఆదేశాల మేరకు కోసిగి సీఐ మంజునాథ్ పర్యవేక్షణలో ఎస్ఐ చంద్రమోహన్ తన సిబ్బందితో కోసిగిలో బస్టాండ్ పరిసర ప్రాంతాలలో కోసిగి గ్రామానికి చెందిన బసవరాజు, కుమ్మరి నాగరాజు, లింగారెడ్డి, ఈరన్న అనువారు బస్టాండ్ పరిసర ప్రాంతాలలో మట్కా జోరుగా నిర్వహిస్తున్నారనే సమాచారంతో శనివారం రోజు తన సిబ్బందితో కలిసి సుమారు పది గంటల సమయంలో దాడులు జరిపి మట్కా నిర్వహించే బీటర్లను, కర్ణాటక మద్యం అమ్మేవారిని నలుగురిని గుర్తించి వారి నుండి ఏడు వందల ఐదు కర్ణాటక మద్యం ప్యాకెట్లను, నాలుగు మట్కా చీటీలను మరియు ఇరవై ఏడు వేల మూడు వందల రూపాయల నగదును, నాలుగు సెల్ ఫోన్లు వారి నుండి స్వాధీనం చేసుకుని ముగ్గురిని పట్టుకోగా ఒకరు పరారీలో ఉన్నట్లు సమాచారం. మండలంలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేవారిని ఉపేక్షించేది లేదని, ఎంతటి వారిపై అయినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎంజీ నైన్ న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.